Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే భద్రావతి ఇక ప్రేమ మెడలో ఉన్న తాళిని తీసేయని చెప్తూ ఉండగా అప్పుడే ఇక ప్రేమ అయితే భద్రావతికి ఎదురు తిరిగి మరి ఏం చేయబోతుందనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సంక్రాంతి సంబరాలలో ఇక గుళ్ళో రామరాజు ఫ్యామిలీకి ఇటు ఇక సేనాపతి ఫ్యామిలీకి చాలా గొడవ అవుతుంది. ఇక దాంతో భద్రావతి అయితే నా మేనకోడలు నా వైపే నిలబడుతుంది, ఇక నేను మీ ఇంట్లో దాన్ని ఉండనివ్వను అని ఇక భద్రావతి చాలా కోపంగా వేదావతి ఇంటికి వచ్చి ఇక ఇలా అంటూ ఉంటుంది, ప్రేమ పదం మన ఇంటికి వెళ్ళిపోదాం, వాడు కట్టిన తాళి వాడికే ఇచ్చేసి రామ్మా అని ఇక ప్రేమ చెయ్యి పట్టుకొని వాడు కట్టిన తాళిని వానికే ఇచ్చి ఇక నువ్వు ఈ తాళి మెడలో వేసుకొని ఇక తాళి వాని మొఖాన కొట్టి నువ్వు నాతో పాటు రామ్మా అని ఇక భద్రావతి అయితే ఈరోజు ఇక వేదావతి ఇంటికి వచ్చి ప్రేమ చెయ్యి పట్టుకొని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదావతి అయితే ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, ఒకసారి తాళి కట్టిన తర్వాత తీసేయి అనడానికి తీసేయి అనడానికి నీకు కొంచెమైనా బుద్ధుందా అని ఇక వేదావతి అయితే తన అక్క భద్రావతిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక భద్రావతి అయితే వాడు తాళి ఎవ్వరు లేని సమయంలో ఇలా దొంగచాటుగా కట్టాడు కాబట్టి ఇక ఆ తాళికి విలువ లేదు, ఆ పెళ్ళికి విలువ లేదు, అలాంటి తాళి ప్రేమ మెడలో ఉంచుకోవడానికి వీల్లేదు అని ఇక భద్రావతి అంటూ ఉంటుంది. ఇక ఈ విధంగా అక్కా చెల్లెలిద్దరూ కూడా ఆ తాళి గురించి చాలా గొడవ పడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే భద్రావతి అయితే చాలా కోపంగా, ఏంటి ప్రేమ నువ్వేం మాట్లాడటం లేదేంటి, ఇక ధీరజ్ ముఖాన వాడు కట్టిన తాళి వాని ముఖాన్నే వేసి నువ్వు రామ్మా అని ఇక చాలా కోపంగా ప్రేమను అంటూ ఉంటుంది భద్రావతి అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇక భద్రావతి చెయ్యి విడిచిపెట్టి ఇక నేను రాను, ఈ తాళి నేను ఎప్పటికీ తీయను, ఈ తాళి ధీరజ్ నా మెడలో కట్టాడు, ఇక అప్పుడే ధీరజ్ నేను భార్యాభర్తలమైపోయాము, ఇక మా ఇద్దరిని ఎవ్వరు కూడా విడదీయలేరు అని ఇక ప్రేమ అయితే చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది వేదావతితో. అది విన్న వేదావతి అయితే ఏంటి ప్రేమ ఏం మాట్లాడుతున్నావు, నువ్వు వీళ్ళ వైపు ఇలా మాట్లాడుతున్నావేంటి, వీళ్ళు నీకు కూడా ఏదో మంత్రం వేశారా అని ఇక అంటూ ఉంటుంది భద్రావతి అయితే ప్రేమను. అప్పుడే ఇక ప్రేమ అయితే లేదత్తయ్య, ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతే నేను ప్రేమ అంటే ఏంటి, ఈ ఇంట్లో ఆప్యాయతలు ప్రేమలు అన్నీ చూసి ఇక నేనే మారిపోయాను, వాళ్ళు ఎవ్వరు కూడా నాకు ఎలా ఎలాంటి మాటలు నేర్పలేదు, మన పుట్టిల్లుకు దూరం కమ్మని ఎప్పుడు ఎవ్వరు కూడా చెప్పలేదత్తయ్య అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఇక అవన్నీ చెప్పడానికి బాగానే ఉంటాయి ప్రేమ, కానీ ఇక వినడానికే బాగుండవు, నువ్వు ఇప్పుడు నాతో వస్తున్నావా లేదా అని ఇక చాలా కోపంగా భద్రావతి అంటూ ఉండగా అప్పుడే ఇక ప్రేమ అయితే లేదత్తయ్య, నేను ఎప్పటికీ ఈ ఇంట్లోనే ఇక ధీరజ్కు భార్యగా ఉండాలని నిర్ణయించుకున్నాను, దీంట్లో ఇక ఎవరి అభిప్రాయం ఇక నేను వినను అని ఇక చాలా కోపంగా ప్రేమ అయితే అంటూ ఉంటుంది. ఇక అది విన్న భద్రావతి అయితే ఏంటి ఇదే నీ ఫైనల్ మాట అని ఇక భద్రావతి అయితే అంటూ ఉండగా అప్పుడే ఇక ప్రేమ అయితే అవును, నన్ను ఇంకా బలవంతంగా ఇక నాన్నని తీసుకొని వచ్చి నన్ను ఆ ఇంటికి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తే ఇక బాగుండదు అని ఇక చాలా కోపంగా ప్రేమ అయితే భద్రావతిని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక భద్రావతి అయితే నీకేం తెలియదు ప్రేమ, ఇక నిన్ను ఏదో పెట్టి వీళ్ళందరూ మార్చేశారు, ఇక నీకు తెలియదు పద అని ఇక ప్రేమ ఎంత చెప్పినా వినకుండా ఇక ప్రేమ చెయ్యి పట్టుకొని పద మన ఇంటికి వెళ్దాం అని ఇక భద్రావతి అలాగే మూర్ఖంగా ప్రవర్తిస్తుంది. ఇక కోపంగా ప్రేమ అయితే ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా అత్తయ్య, ఇక నువ్వు ఇలా చెప్తే ఊరుకునేలా లేవు అని ఇక ప్రేమ అయితే గన్తో ఇక నిన్ను షూట్ చేసి చంపేస్తాను, నా చెయ్యి విడిచిపెట్టు, నేను రానన్నాను కదా, నేను చిన్నత్తయ్య ఇంట్లో వేదావతి అత్తయ్య ఇంట్లో ఇక్కడే ఉంటాను, ఇక ధీరజ్తో పాటు నేను కూడా ఈ ఇంట్లోనే ఉంటాను అని ఇక కోపంగా ఇక నా చెయ్యి విడిచిపెట్టు, లేకుంటే నిన్ను ఇప్పుడే గన్తో షూట్ చేసి చంపేస్తాను, నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసు కదా, ఆ ఇంట్లో మనకు ప్రేమలు తప్ప పగలు ప్రతీకారాలతో బ్రతికాము, ఇక అందరూ కూడా అలాగే ఉన్నాము, ఇక నేనంటే ఏంటో మీ అందరికి కూడా బాగా తెలుసు, నాకు ప్రేమ కంటే కోపం ఎక్కువ ఉంటుంది అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే భద్రావతిని. అది విన్న భద్రావతి అయితే వెంటనే ఇక ప్రేమ చెయ్యి విడిచిపెట్టి ఇక నీ ఇష్టం, ఇక నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, నేనైతే వెళ్ళిపోతున్నాను, ఇక తర్వాత నువ్వు ఇంటికి వచ్చినా కూడా మేం మాత్రం నిన్ను ఇంట్లోకి రాని రానివ్వం, తర్వాత నువ్వు ఎంత ఏడ్చినా లాభం లేదు, ఇక నువ్వు అన్న మాటలు మొత్తం ఇప్పుడు నేను వెళ్ళి మీ అన్నయ్యకు మీ నాన్నకు చెప్తాను, ఖచ్చితంగా ఇక నీ గురించి వాళ్లకు తెలిస్తే ఇక నిన్ను జీవితంలో ఆ ఇంట్లో అడుగు పెట్టనివ్వరు అని ఇక భద్రావతి అయితే చాలా కోపంగా ప్రేమతో మాట్లాడి ఇక అక్క నుండి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ అయితే ఇక నేను ఆ ఇంట్లో మీరు వచ్చి నన్ను ఇక నన్ను ధీరజును కలిపి తీసుకెళ్తేనే వస్తాను, నేను ఒక్కదాన్ని ఆ ఇంట్లో ఎప్పటికీ అడుగు పెట్టను అని ఇక ప్రేమ కూడా చాలా గట్టిగా చెప్తూ ఉంటుంది. ఇక ప్రేమ అలా మాట్లాడడం చూసి వేదావతి అయితే చాలా సంతోషిస్తుంది. ప్రేమలో మార్పు వచ్చింది, ప్రేమ ఇప్పుడు మా ఇంట్లో అడుగుపెట్టింది, ఇక మా ఇంట్లో వాళ్ళలాగానే ప్రేమానురాగాలు పంచడం, ఇక మా ఇంటి వాళ్ళతో చాలా చక్కగా కలిసిపోయింది అని ఇక వేదావతి అయితే ప్రేమ మాటలు విని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎలాగైనా నా కొడుకు కోడలు మంచిగా వాళ్ళ మనసులు మారి ఇక వాళ్ళు భార్యాభర్తలుగా ఉండేటట్టు నువ్వే చూడాలి దేవుడా అని ఇక దేవుణ్ణి అయితే ప్రార్థిస్తూ ఉంటుంది వేదావతి అయితే.
ఇక ప్రేమ ఇలా కొంచెం కొంచెం మారుతూ ఇక ధీరజ్నైతే మళ్ళీ ఇక ప్రేమిస్తుంది ఖచ్చితంగా అనిపిస్తుంది. ఇక ప్రేమ మారింది కాబట్టి ఖచ్చితంగా ధీరజ్ కూడా మారుతాడు. ఎందుకంటే ప్రేమ ఎలా ఉండేదో ధీరజ్ కూడా కోపంగా అలాగే ఉండేవాడు. ఇప్పుడు ఇక ప్రేమ ప్రేమగా మారితే ధీరజ్ కూడా ఇక ప్రేమను ఖచ్చితంగా ప్రేమిస్తాడు. మళ్ళీ ఈ భార్యాభర్తలు ఇక ప్రేమతో ఒకటవుతారు. తర్వాత ఇక రెండు ఫ్యామిలీలను కలుపుతారు. ఇక భద్రావతికైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తారు ప్రేమ ధీరజు అనిపిస్తుంది. ఇక భద్రావతి ఇలా తన చెల్లెలు రామరాజును ప్రేమించి పెళ్లి చేసుకుందని కోపంతో రగిలిపోయి ఇన్నాళ్ళు వీళ్ళ కుటుంబంపై చాలా పగ ప్రతీకారాలతో ఉంది కదా. ఇక వీళ్ళిద్దరైతే ఖచ్చితంగా భద్రావతిని కూడా మార్చేస్తారు. రామరాజు వేదావతిలా ఇక పెళ్లి గురించి వాళ్ళు చాలా బాధపడి ఇన్నాళ్ళు వీళ్ళ కుటుంబానికి దూరంగా ఉన్నారు కదా. అలా ఉన్నందుకు ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా ఇలా వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతూ ఉండడం చూసి ఇక వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతూ ఇక భద్రావతి ఫ్యామిలీ వాళ్ళే సేనాపతి అందరూ కూడా ఇక వేదావతి వాళ్ళ ఇంటికి వచ్చి ఇక వేదావతిని రామరాజుని క్షమాపణ అడిగి, ఇక మీరు ఇంత సంతోషంగా ఉన్నారు, ఇక మీకు ఏమీ లేకపోయినా పిల్లలు మీ ఇంట్లో ప్రేమానురాగాలు ఇవన్నీ ఉన్నాయి, ఇక మీరు ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నారు, మేము మాత్రం అన్నీ ఉన్నా పగలు ప్రతీకారాలు కోపాలు పెంచుకుంటూ ఎప్పుడు కూడా మనశ్శాంతి లేకుండా ఉన్నాము అని ఇక చివరికి వాళ్ళ కుటుంబం వాళ్ళు అర్థం చేసుకుని వీళ్ళ దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగి ఇక ధీరజ్ ప్రేమలతో పాటు వాళ్ళు కూడా ఇక ఈ కుటుంబానికి దగ్గర అవుతారు అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక ఎప్పుడు జరగబోతుంది ఇదంతా అనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.